మీనాని దొంగని చేసి ఏడిపించిన రోహిణికి మాణిక్యాన్ని తీసుకువచ్చి ఊహించని షాక్ ఇచ్చినబాలు. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శృతి నగలన్నీ కూడా ఒక గదిలో అయితే పెడతారు. అప్పుడే ఇక శృతి నగలు పెట్టడంతో అది చూసిన విద్య వెళ్ళి రోహిణికి ఇలా చెప్తూ ఉంటుంది, బాలు మన నుంచి తప్పించుకున్నాడు, ఈసారి మనం మీనాని టార్గెట్ చేద్దాం అని అంటూ ఉంటుంది విద్య. ఏంటి నువ్వు మాట్లాడేది? మీనా చాలా మంచిది, మన స్వార్థం కోసం మీనాని బలి తీసుకోకూడదు అని రోహిణి అంటూ ఉంటే, ఇప్పుడు నువ్వు ఈ కష్టకాలం నుంచి బయటపడాలంటే ఇక తప్పదే, ఒకరికి అన్యాయం జరుగుతుంది, ఒక లాభం పొందుతారు అంతే ఇప్పుడు అని అంటూ ఉంటుంది విద్య. ఏం చేస్తావే నువ్వు అని అనగానే ఏం చేస్తానో చూడు అని అంటూ ఉంటుంది విద్య. అయితే మీనా దగ్గరికి వెళ్ళి విద్య అయితే శృతి ఆ గదిలో ఉంది, మిమ్మల్ని పిలుస్తుంది అని అంటూ వెళ్ళి మీనాకి చెప్తుంది విద్య. అప్పుడే ఇక మీనా అయితే లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఎక్కడా కూడా శృతి అయితే ఉండదు. అప్పుడే ఇక శృతి లేకపోయేసరికి బయటికైతే వచ్చేస్తుంది. అలా బయటికి వచ్చేటప్పుడు మీనా చీర కొంగుకి చైన్ని ముడేస్తుంది. లోపల చీరకి మూటలాగా కట్టేస్తుంది విద్య మీనాకి తెలియకుండా. అప్పుడే మీనాకి తెలియకుండా కట్టేసిన తర్వాత శోభ దగ్గరికి వెళ్ళి ఇక విద్య అయితే అంటూ ఉంటుంది, మీనా ఏంటి ఏదో బంగారపు నగలు మూట కట్టినట్టు చీర కొంగులో ఏదో మూట కట్టిందేంటి అని అంటూ పక్కనే ఉన్న ఒక అమ్మాయితో ఇక చెప్తున్నట్టు విద్య అయితే శోభాకి వినబడేలా చెప్తుంది. అప్పుడే శోభ అయితే మీనా చీర కొంగు వంక చూస్తుంది. ఇదేంటి నిజమే, మీనా చీర కొంగులో ఏముంది అని అనుకుంటూ వెళ్తుంది మీనా దగ్గరికి. శోభ మీనా దగ్గరికి వెళ్ళి, మీనా ఏంటి నీ చీర కొంగులో ఏదో మూట కట్టావేంటి, ఏంటమ్మా అది అని అడుగుతూ ఉంటే, ఏంటి నా చీర కొంగులో మూట కట్టానా, ఏం కట్టాను? మీనా అయితే తన చీర కొంగుని తీసుకుని చూస్తుంది. అప్పుడు ఇక చూసేసరికి అది మూటలాగా కట్టి ఉంటుంది. ఏమోనండి ఇదేంటో నాకు తెలీదు అని అంటూ ఉంటుంది మీనా. ఒకసారి ఇప్పమ్మా అని అనగానే మీనా అయితే ముడిప్పుతుంది. దాంట్లో బంగారపు చైన్ ఉంటుంది. అది చూసి శోభ అయితే, ఏంటమ్మా నాకు తెలియదంటే ఇక నువ్వు దొంగతనం చెయ్యలేదని నేను అనుకుంటానా? నాకు తెలీదు నాకు తెలీదు అంటున్నావు, నీకు తెలియకుండా నీ చీర కొంగుకి బంగారపు చైను ఎవరు ముడేస్తుంటారు, అంత అవసరం ఎవరికుంది అని అంటూ ఉంటుంది శోభ. అప్పుడే ఇక ప్రభావతి అక్కడికి వస్తుంది. వచ్చిన తర్వాత శోభ అయితే ఏమైంది వదిన గారు అని అడుగుతూ ఉంటుంది శోభ అని ప్రభావతి. ఏమైందా, మీ రెండో కోడలు మా ఇంట్లో బంగారపు చైను కొట్టేయాలని చూసింది, మా శృతిది అని చూపిస్తుంది. చీర కొంగులో ముడేసుకొని సైలెంట్గా వెళ్ళిపోతుంది. ఏదో నేను ఏబరబాటు మీద చూశాను కాబట్టి సరిపోయింది అని అనగానే ఒక్కసారే ప్రభావతి అయితే ఏంటి ఇదంతా అని అడుగుతూ ఉంటుంది మీనాని ప్రభావతి.
ఆవిడేదో తెలిసి తెలియక మాట్లాడుతున్నారు, ఆవిడికి నా గురించి తెలీదు, మీకేమైంది అత్తయ్య, నేను ఎలాంటి దాన్నో మీకు తెలీదా అని అంటూ ఉంటుంది మీనా అయితే. అవును దినా, మన మీనా అలాంటిది కాదు, నువ్వే ఎందుకు మీనాని అలా నిలదీస్తున్నావు అని అంటూ ఉంటుంది మీనాక్షి. అప్పుడే ఇక మీనాక్షి అన్న మాటకి ప్రభావతి అయితే, నీకు తెలీదు మీనాక్షి, ఇలా పైకి అందరి ముందు మంచి వాళ్ళ నటిస్తూ వెనకాల గోతులు తీసే రకాలు వీళ్ళ కుటుంబం, వీళ్ళ పుట్టింట్లో వాళ్ళందరికీ ఉన్న బుద్ధే అది. వీళ్ళ తమ్ముడు దొంగే, ఇది కూడా దొంగే అనమాట. ముందు మంచిగా నటించి తరువాత దొంగతనం చేస్తే తన మీద అనుమానం రాదనుకుంటుందనుకుంటా అని అంటూ ఉంటుంది ప్రభావతి మాటలు విని శోభ అయితే. ఇక అలా గొడవ జరుగుతూ ఉంటే అక్కడికి బాలు అలాగే సత్యం అందరూ కూడా వస్తారు. ఏడుస్తున్న మీనాని చూసి అప్పుడే బాలు అయితే, ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ప్రభావతి అయితే, ఆ మీ ఆవిడ బంగారపు చైను దొంగతనం చేసి కొంగులో కట్టుకుపోయింది, కట్టుకుపోయి అమ్మేసుకుందాం అనుకుంటుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. ప్రభా, నోటికొచ్చినట్లు మాట్లాడుకో, మీనా పరాయి అమ్మాయి కాదు, మన ఇంటి కోడలు, అది గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటాడు సత్యం. మన ఇంటి కోడలు మూలానే ఇప్పుడు వియంకల వాళ్ళ ముందు మనం చులకనైపోతున్నాము అని అంటూ ఉంటాడు ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యం అయితే, చూడండమ్మా, మీనా అలాంటిది కాదు, ఎవరూ కావాలని మీనాని ఇందులో ఇరికించాలని ఎవరూ చైను ముడివేస్తుంటారు, అంతే తప్ప మా మీనాకి అలాంటి బుద్ధులు లేవు అని అంటూ ఉంటాడు సత్యం. అంటే మాకే ఆ బుద్ధులున్నాయా? కావాలనే మేమే మూట కట్టి ఆ చైన్ అక్కడ పెట్టి మీనా మీద దొంగ అని ముద్ర వేస్తున్నాం అనుకుంటున్నారా అని అంటూ ఉంటుంది శోభ. ఏమో అయ్యుండొచ్చు కదా అని అంటూ ఉంటాడు బాలు. అంత చీప్ క్యారెక్టర్ అనుకుంటున్నారా మమ్మల్ని అని అనగానే, మీరు ఎంత గొప్ప క్యారెక్టరో ఇప్పుడు మేము వచ్చిన దగ్గర నుంచి అర్థమవుతూనే ఉంది. మమ్మల్ని ఏ విధంగా అవమానపరిచి గొడవ పెట్టుకోవాలని మీరు మీ భార్య పాపం సాయశక్తులా ప్రవర్తించారు, కానీ అది మిస్ అయిపోయింది. అందుకని ఇప్పుడు నా భార్యని టార్గెట్ చేశారు. ఇప్పటి వరకు మా నాన్నని నన్ను ఇబ్బంది పెట్టారు, ఇప్పుడు గొడవ ఏమీ జరగడం లేదు కదా అని చెప్పి మీరు ఇప్పుడు నా భార్యని మీరు ఇలాగా నింద వెయ్యాలనుకున్నారు కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఇక షాక్ అయిపోతూ ఉంటుంది శృతి అయితే. ఏంటి బాలు, మా అమ్మ నాన్న గురించి ఎందుకు అంత చులకనగా మాట్లాడుతున్నావు? మా అమ్మ నాన్నే కట్టుంటారని నమ్మకం ఏంటి? ఇక్కడ ఎంతో మంది ఉన్నారు, ఎవరైనా ఈ పని చేసి ఉండొచ్చు కదా. మీనా చేసిందని నేను అనడం లేదు, కానీ నువ్వు తెలిసి తెలియకుండా మా అమ్మ నాన్న చేసింది అని అంటే మాత్రం నేను ఊరుకోను అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే బాలు అయితే, మీ అమ్మ మీ నాన్న ఎలాంటి వాళ్ళో నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటాడు బాలు. ఎలాంటి వాళ్ళు? మా అమ్మ మా నాన్న ఎలాంటి వాళ్ళు అనుకుంటున్నావు? వాళ్ళు మంచి వాళ్ళు, మారిపోయారు. లేకపోతే ఇంటి పెద్ద కోడలకు కూడా తన కూతురుతో పాటు నల్లపూసల ఫంక్షన్ ఎందుకు చేస్తారు? వాళ్ళ అమ్మ నాన్న ఎవరో ఎక్కడుంటారో కూడా తెలియని ఈ రోహిణి కూడా నాతో పాటు నల్లపూసల ఫంక్షన్ చేయించుకుంది. కనీసం వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ నాన్న కానీ అమ్మ లేదని చెప్పింది కదా, వాళ్ళ నాన్న కూడా రాలేదు, కనీసం వాళ్ళ మావయ్య కూడా రాలేదు అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఇక రవి అంటే మా వాళ్ళదే తప్పంటావా అని అంటూ అలా మాట మాట పెరిగిపోతాయి. ఇక పెరిగిపోవడంతో అప్పుడే శోభ అయితే ఇలాంటి మనుషుల మధ్య నువ్వు ఎలా ఉంటున్నావమ్మా ఇంట్లో, నీకు ఎంత నరకంగా ఉంటుందో నేను గమనించగలను. ఈ రోజు నుంచి నువ్వు అల్లుడు గారు మన ఇంట్లోనే ఉండండి, ఆ ఇంటికి వెళ్ళొద్దు అని అంటూ ఉంటుంది శోభ. అప్పుడే నానా అర్థమైందా స్కెచ్, వీణ్ణి ఆ డబ్బుడమ్మని మన నుంచి విడదీసేసి వాళ్ళతో తీసుకువెళ్ళిపోదామని పాపం ఇంత డ్రామాలు ఆడారు, ఇంత గ్రాండ్గా ఫంక్షన్ చేశారు, నల్లపూసలు ఫంక్షన్ చేశారు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అయినా మిమ్మల్ని అవమానించి మా కూతురు ఫంక్షన్ని మేమే ఎలా ఆపుకుంటాలనుకుంటున్నావో, మాకు ఆ మాత్రం బుద్ధి లేదనుకుంటున్నావా అని అంటూ ఉంటుంది శోభ. అప్పుడే ఇంకా మీనా అయితే పదండి మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, ఇప్పుడు మనం ఎంత చెప్పినా కూడా వీళ్ళు వినిపించుకోరు, పదండి వెళ్దాం అని అంటూ అక్కడి నుంచి మీనా అయితే ఏడుస్తూ బాలుని తీసుకువెళ్ళిపోతుంది. పాపం మీనా అని అంటూ ఎంతో బాధపడుతూ ఉంటుంది రోహిణి. నన్ను క్షమించు మీనా, కావాలని నేను ఇది చేయలేదు, ఇక నాకు తప్పలేదు అని ఆ మనసులో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక అలా బాధపడుతూ ఉండంగానే శృతి అయితే రవి నువ్వు నాతో పాటు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసేయ్ అని అంటూ ఉంటుంది శృతి. నేను మాత్రం ఆ ఇంటికి రాను, బాలు ఇంట్లో ఉన్నంతసేపు మాకు మనశ్శాంతి ఉండదు అని అంటూ చెప్తూ ఉంటుంది శృతి. ఇక శృతి కోసం ఏం చెయ్యాలో తెలియక సత్యం సలహాని అడుగుతూ ఉంటాడు రవి అయితే. అప్పుడే పెద్దల గొడవల మధ్య మీరిద్దరూ విడిపోవడానికి నాకు మనసు ఒప్పదురా, నువ్వు తనతోనే కలిసిండు, ఒక మూడు రోజులున్న తర్వాత తన కోపం చల్లారాక అప్పుడు మన ఇంటికి తీసుకురా అని అంటూ ఉంటాడు సత్యం. ఇక రవి కూడా శృతితో వెళ్ళడానికి ఒప్పుకుంటాడు. తర్వాత ఇంటికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగిపోయింది. మొత్తానికి అందరి ముందు వీడు నా పరువు తీసేశాడు, ఈవిడ గారుంది ఈవిడ కూడా నా పరువు తీసేసింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే బాలు అయితే పరువు తీసింది పరువు తీసింది అంటున్నావే తప్ప నా భార్య ఏ తప్పు చేయకుండానే నింద వేస్తే ఎంత బాధపడుతుందని నీకు ఆ మాత్రం కూడా లేదా అమ్మా అని అడుగుతూ ఉంటాడు బాలు. నన్ను ఎలాగో కన్న బిడ్డలాగా చూసుకోలేకపోయాం, కనీసం కోడళ్ళైనా కన్న కూతురుగా కాకపోయినా ఒక మనిషిలా అన్నా చూస్తున్నావా? లేదు. అదే ఇదే సిచ్యువేషను రోహిణి కన్నా లేకపోతే నీలో ఎవరికైనా జరిగితే ఏం చేస్తారు మీరు అని అంటూ నిలదీస్తూ ఉంటుంది ఉంటాడు బాలు అయితే ప్రభావతిని. అప్పుడు ఇక మీనా అయితే బయట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అలా బయట కూర్చొని ఏడుస్తున్న మీనాని చూసి బాలు అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటి మీనా నిద్రపోకుండా అలా ఆలోచిస్తున్నా బయట కూర్చొని అని అడుగుతూ ఉంటే, శృతి నల్లపూసల ఫంక్షన్లో ఇదంతా కూడా జరుగుతుందని నేను అనుకోలేదండి. అనవసరంగా నా వల్లే మీరు వాళ్ళతో మాటలు పడాల్సి వచ్చింది. కానీ నేను ఒకే ఒక్క విషయం చెప్తున్నాను, నేను ఆ చైన్ని తీయలేదు, నాకు తీయాల్సిన అవసరం కూడా లేదు. నేను ఎలాంటి దాన్నో మీకు తెలుసు కదా అని అంటూ ఉంటుంది మీనా. అదేంటి మీనా అలా మాట్లాడుతున్నావు? నువ్వు ఎలాంటి దానివో నాకు తెలీదా? నాకు ఖచ్చితంగా తెలుసు అని అంటూ ఉంటే, అసలు నువ్వు శృతి గదిలోకి ఎందుకు వెళ్ళావు అని అడుగుతూ ఉంటాడు బాలు. నా దగ్గరికి రోహిణి ఫ్రెండు విద్య ఉంది కదా, తనొచ్చి శృతి పిలుస్తుందని చెప్పింది. అప్పుడు నేను గదిలోకి వెళ్ళాను. గదిలోకి వెళ్ళి బయటికి వచ్చేసాను. తర్వాత నా వెనకాలే ఆ విద్య అయితే తిరిగింది. కానీ విద్య అలాంటిది కాదు కదా అని అంటూ ఉంటే, ఏమో ఏం చెప్పలేం, రేపు నేను వెళ్ళి ఆ విద్యనే కలుస్తాను, చూద్దాం ఏం జరుగుతుందో. కానీ నువ్వు తప్పు చేయలేదని మాత్రం నేను నిరూపించబోతున్నాను అని అంటూ ఉంటాడు బాలు. ఇక మీనాని దగ్గరికి తీసుకుంటాడు. ఉదయం అవ్వంగానే ఇక ఎలాగైనా సరే ఆ విద్యాన్ని కలిసి నిజం తెలుసుకోవాలని బాలు అయితే ప్రయత్నిస్తాడు. ఇక బాలు అదే పనిలో ఇక బయటికైతే వెళ్తాడు. అలా వెళ్తున్నప్పుడు శృతి ఫంక్షన్లో బాలు చేత మందు తాగించాలనుకున్న వ్యక్తి అయితే విద్యతో మాట్లాడుతూ ఉంటాడు రోడ్డు మీద. అప్పుడే అది చూసి బాలు షాక్ అయిపోతూ ఉంటాడు. ఇతను నిన్న నన్ను మందు తాగే వరకు పట్టుకుని తినేశాడు, ఇతనేంటి ఈ అమ్మాయితో మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక విద్య అయితే అతనికి డబ్బులు కూడా ఇస్తుంది. అదంతా చూసి, అంటే నిన్న వీణ్ణి సెటప్ చేసింది కూడా ఈవిడేనా, నన్ను మందు తాగించేలా చెయ్యాలనుకుందా ఏంటి, అసలు మీనా మీద నా మీద ఈవిడికి ఎందుకు అంత పగ అని అనుకుంటూ ఇక బాలు అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో బాలు అలా అనుకున్న తర్వాత అప్పుడే విద్యా దగ్గరికి వెళ్తే వెళ్తాడు. విద్యా దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటాడు, ఆగు అని బాలు ఆగమని రోడ్డు మీదే ఆపేస్తాడు విద్యాని. అప్పుడే విద్య అయితే బాలుని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి బాలు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే విద్య చంప పగలగొడతాడు బాలు అయితే. ఎందుకు నువ్వు నా భార్యని అందరి ముందు దొంగ అని ఒక ముద్ర వేయించావు, నింద ఎందుకు నా భార్యని నింద పడేలా చేశావు అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. నేనేం చేశాను బాలు అని అంటూ ఉంటే, నువ్వేం చేశావా చెప్తావా, లేకపోతే ఇట్నుంచిటే పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి ఫంక్షన్లో జరిగిన సీసీ ఫుటేజ్ వీడియోలను పోలీసులకి చూపించి నిన్ను అరెస్ట్ చేయించమంటావా అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక విద్య అయితే పోలీస్ స్టేషను, సీసీ కెమెరా ఇవన్నీ అనడంతో షాక్ అయిపోతూ ఉంటుంది. నిన్న నన్ను మందు తాగించాలన్న వ్యక్తి కూడా నీ దగ్గర ఇప్పుడు డబ్బులు తీసుకువెళ్ళాడు, నిజం చెప్పు ఏం జరుగుతుంది అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక విద్య అయితే నన్నేం చేయకు బాలు, నిజం చెప్పేస్తాను, ఇవన్నీ కూడా నేనే చేశాను అని విద్య అంటుంది. ఏ అసలు నీ పట్ల మేము ఏం ద్రోహం చేశామని నువ్వు నా మా ఇద్దరి మీద, మీనా మీద, నా మీద ఎందుకు పగ తీర్చుకోవాలనుకుంటున్నావు అని అడుగుతూ ఉంటాడు బాలు. నేను కాదు రోహిణి అని అనగానే ఒక్కసారే బాలు షాక్ అయిపోతూ, పార్లలమ్మ ఎందుకు తను ఇలా చేసింది? ఒకప్పుడు మా ఇంట్లో దొంగ అని మీనా మీద నింద వేస్తే సపోర్టుగా నిలిచిన పార్లలమ్మ ఈరోజు అందరి ముందు నా భార్యని దొంగని ఎందుకు చేసింది అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక బాలు అలా అడగంగానే అంటూ ఉంటుంది విద్య అయితే, ఎందుకంటే వాళ్ళ నాన్న ఫంక్షన్కి రావడం లేదు, అందుకని ఆ ఫంక్షన్లో మీ అమ్మ ఏమంటుందో అని మీ అమ్మ ధ్యాసని వేరే వైపుకి మళ్లించాలని అలా చేసింది అని అనగానే అప్పుడే బాలు షాక్ అయిపోతూ ఉంటాడు. అసలు వాళ్ళ నాన్న ఉన్నాడా లేదా అని అడుగుతూ ఉంటాడు విద్యాని బాలు అయితే. చెప్పు, నిజం చెప్పు, చెప్తావా? ఇప్పుడే మా అమ్మ దగ్గరికి నిన్ను కూడా తీసుకువెళ్ళమంటావా అని అడుగుతూ ఉంటే, చెప్తాను బాలు, చెప్తాను. రోహిణి కోటీశ్వరరాలు కాదు, తను ఒక అనాథ అని అనగానే ఒక్కసారే బాలు షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవును తను కోటీశ్వరరాలు కాదు అని అనగానే అప్పుడు మరి వాళ్ళ మావయ్య మలేషియా నుంచి వచ్చాడు కదా, మరి అతను అతను మటన్ కొట్టు మాణిక్యం, ఇక్కడే బస్తీలో తను మటన్ కొడుతూ ఉంటాడు అని అనగానే అప్పుడే పద ఆ మాణిక్యం దగ్గరికి వెళ్దాం పద అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక కారెక్కు అని అనగానే అది కాదు బాలు అని అంటూ ఉంటుంది విద్య. కారు ఎక్కుతావా, పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళమంటావా అని అడుగు బెదిరిస్తూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక విద్య అయితే ఫోన్ తీసుకొని రోహిణికి మెసేజ్ పెట్టబోతూ ఉంటుంది. కానీ ఫోన్ కూడా బాలు లాగేసుకుంటాడు విద్య దగ్గర నుంచి. చూడు, నువ్వు మర్యాదగా నేను చెప్పినట్టు చేస్తే నేను నిన్ను పోలీసులకి పట్టించను, లేకపోతే నా భార్యని దొంగ అని ముద్ర వేయించి అందరి ముందు పరువు తీసి నా మీనాని ఏడ్పించినందుకు నీకు తగిన శాస్తి జరిగేలా చేస్తాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక బాలు అన్న మాటకి వద్దు బాలు వద్దు, నేను నేను తీసుకువెళ్తాను అని అంటూ విద్య అయితే చెప్తూ ఉంటుంది. ఇక మటన్ కొట్టు మాణిక్యం దగ్గరికి అయితే వెళ్తారు. మాణిక్యం బాలుని చూసి, ఏ బాలు ఎలా ఉన్నావు అని అడిగి ఒక్కసారి అదేంటి ఓ నేను బాలుని అలా పలకరించేశాను, నేను మలేషియా మావయ్యని కదా, ఇప్పుడు బాలు నా గురించి ఇంట్లో చెప్పేస్తాడో ఏంటో అని అనుకుంటూ ఉంటాడు. మాణిక్యం అయితే, చూడు బాలు, నేను మటన్ కొట్టే మాణిక్యాన్నని నువ్వు బయట ఎక్కడైనా చెప్పావంటే నాకు రావాల్సిన సినిమా ఛాన్స్ పోతుంది అని అనగానే, నీకు రావాల్సిన సినిమా ఛాన్సా ఏంటది అని అంటూ ఉంటాడు బాలు. నేను రోహిణి మేనమావగా నటిస్తే నాకు సినిమా ఛాన్స్ వస్తుందని ఇదిగో ఈ విద్య అనే చెప్పింది, సినిమా ఛాన్స్ కోసమే నేను వచ్చాను అని అంటూ ఉంటాడు మాణిక్యం. ఓహో, నీకు ఆమాయ మాటలు చెప్పి తీసుకొచ్చారా? వీళ్ళు చెప్పిందంతా కూడా అబద్ధమే. వీళ్ళ అవసరం తీర్చడానికి నిన్నొక వాళ్ళు పాములా వాడుకున్నారు తప్ప నీ వాళ్ళకి అంత సీన్ లేదు, సినిమాలు షికార్లు అవేం ఉండవు అని అంటూ ఉంటాడు బాలు. ఇంత మోసం చేస్తారా, అసలు ఎక్కడ నీ ఫ్రెండ్ రోహిణి అని అడుగుతూ ఉంటాడు మాణిక్యం. అయితే నేను తీసుకెళ్తానుగా అని విద్యని మాణిక్యాన్ని ఇంటికైతే తీసుకువెళ్తాడు బాలు. అప్పుడు ఇక మాణిక్యాన్ని చూసి ప్రభావతి అయితే, అయ్యో మీరా, అంటే వాళ్ళ నాన్న రాలేదని మిమ్మల్ని పంపించారా, రండి రండి, ఎప్పుడు దిగారు ఫ్లైటు అని అంటూ ప్రభావతి కంగారు పడుతూ ఉంటుంది. అమ్మ ప్రభావతమ్మ, నువ్వు కంగారు పడుకో, వాడేమి మలేషియా నుంచి రాలేదు, వాడు మలేషియా నుంచి వచ్చినట్టు నీ ముందు నాటకం ఆడాడు, వాడు మటన్ కొట్టుకునే మాణిక్యం అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటుంది. అవును, వాడు మటన్ కొట్టే మాణిక్యం. ఏది నీ కోటీశ్వరరాలు కోడలు సింగపూర్ నుంచి రిటర్న్ అయిందే తను, పిలువు బయటికి అని అంటూ ఉంటాడు బాలు. ఇక మీనా, సత్యం అందరూ కూడా బయటికి వస్తారు. అప్పుడే మీనా అయితే ఏంటండి ఇదంతా అని అడుగుతూ ఉంటుంది. మీనా, నీ చీర కొంగులో చైన్ని ముడివేసింది ఈ విద్య, నీ మీద దొంగ అని ముద్ర వేయించింది ఈ విద్యనే. నిన్న ఒకడు నన్ను తాగుమోతోడు తాగమని బలవంతం చేశాడు కదా, వాణ్ణి పెట్టింది కూడా వీళ్ళే అని అంటూ నిజం చెప్పేస్తాడు బాలు అయితే. ఇక బాలు చెప్పిన నిజం విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది మీనా. ఎందుకండి ఇదంతా చేసింది అని అడుగుతూ ఉంటే, ఎందుకా అసలు ఆ పార్లలమ్మ కోటీశ్వరరాలే కాదు, తను ఒక అనాథట. నిన్న ఫంక్షన్కి వాళ్ళ నాన్న వస్తున్నాడు వస్తున్నాడు అని పదే పదే చెప్పి చివరికి రాకపోయేసరికి మా అమ్మ ఏమంటుందా అని ఇలా నాటకం ఆడారు అని అనగానే షాక్ అయిపోతూ ఉంటుంది.
ప్రభావతి. అప్పుడే ఇక రోహిణి కిందకు వచ్చి మాణిక్యాన్ని చూసి స్టన్ అయిపోతూ ఉంటుంది. నువ్వా మావయ్య, ఎప్పుడొచ్చావు అని అంటూ ఉంటే పక్కనే విద్య కూడా ఉంటుంది. ఏంటే అని అంటూ ఉంటుంది. రోహిణి సైగ చేస్తుంది. ఇక విద్య వెంటనే తలొంచుకుంటుంది. ఇక నువ్వు చే నాడిన నాటకం చాలు పారులమ్మా, చాలు. నువ్వు కోటీశ్వరాలు కాదని, నువ్వు ఒక అనాథవని మీ ఫ్రెండ్ విద్య నీ గురించి మొత్తం చెప్పేసింది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ప్రభావతి అయితే వాడు చెప్పేది నిజమేనా, నిజమేనా వాడు చెప్పేది అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏంటమ్మా రోహిణి, నాటకాలు ఆడిస్తాను, సినిమాలో ఛాన్స్ ఇప్పిస్తాను, మీకు బోల్డ్ సినిమా ఫ్యూచర్ ఉందని చెప్పి మీ మావయ్యగా నటించమని ఇప్పుడు కేవలం మీ స్వార్థానికి నన్ను ఇలా వాడుకున్నారనమాట అని అంటూ ఉంటాడు మాణిక్యం. కనిపించిన వాళ్ళందరికన్నా అందరికీ కూడా నేను చెప్పుకుంటూనే వచ్చాను, నేను ఇలా సినిమాలో ఛాన్స్ వచ్చింది, సినిమాలోకి వెళ్తున్నానని చెప్పి ఇప్పుడు నా ముఖం అందరికీ ఎలా చూపించను, నువ్వు చేసిన పనికి నిన్ను ఎప్పటికీ కూడా నేను క్షమించను అని మాణిక్యం అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే ప్రభావతి అయితే రోహిణి చంప పగలగొట్టి అంటూ ఉంటుంది, నన్నే ఇంత మోసం చేస్తావే నువ్వు, నిన్ను ఏం చేస్తానో చూడు అని పీక పట్టుకుంటుంది ప్రభావతి. అప్పుడే అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు సత్యం. ప్రభా, ఏంటి ప్రభా నువ్వు వదులు అని అంటూ ఉంటే, లేదండి ఈరోజు ఇది నా చేతిలో చచ్చింది, కోటీశ్వరాలని కళ్ళబొల్లి మాటలు చెప్పి నా పరువు తీసింది కదండి ఇది అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక మనోజ్ కూడా అప్పుడే ఇంటికి వచ్చి జరిగిందంతా తెలుసుకొని అసహించుకుంటాడు రోహిణిని. రోహిణిని మెడపట్టుకొని బయటికి గెంటేస్తుంది ప్రభావతి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.